పల్లాండు పల్లాండు రంగనాథ పల్లాండు పల్లాండు రంగనాథ
రంగం భజే దోషభంగం భజే శ్రీరంగం భజే సుందరాంగం భజే రంగం భజే దోషభంగం భజే శ్రీరంగం భజే సుందరాంగం భజే.
పల్లాండు పల్లాండు రంగనాథ శ్రీరంగనాథ పరిమళ రంగనాథ పంచమ శ్రీరంగ క్షేత్ర రంగనాథ శ్రీరంగనాథ శ్రీరంగనాథ పల్లాండు పల్లాండు రంగనాథ శ్రీరంగనాథ పరిమళ రంగనాథ సుగంధ నాయకీ నాయక రంగనాథ శ్రీరంగనాథ.
పరదేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా మమ మనస్సంకల్పిత సిద్ధ్యర్థం. భక్తులందరూ కూడా మీరు ఏదైతే సంకల్పం అనుకొని అమ్మవారి హోమ కార్యక్రమం వచ్చారో ఆ సంకల్పాన్ని ఒకసారి చెప్పుకోండి అందరూ కూడా మనసులో. యజమానస్య మనస్సంకల్పిత సిద్ధ్యర్థం.
యజమానస్య మనస్సంకల్పిత సిద్ధ్యర్థం.
చెప్పండి. మార్గశీర్ష మాస
మార్గశీర్ష మాస
బృహస్పతి వాసర
బృహస్పతి
చండభైరవాయ ఇదం నమః.
ఓం క్రోధన భైరవాయ నమో నమః స్వాహా.
క్రోధన భైరవాయ ఇదం నమః.
ఓం భీషణ భైరవాయ నమో నమః స్వాహా.
భీషణ భైరవాయ ఇదం నమః.
ఓం కపాల భైరవాయ నమో నమః స్వాహా.
కపాల భైరవాయ ఇదం నమః.
ఓం ఉన్మత్త భైరవాయ నమో నమః స్వాహా.
ఉన్మత్త భైరవాయ ఇదం నమః.
ఓం సంహార భైరవాయ నమో నమః స్వాహా.
సంహార భైరవాయ ఇదం నమః.
ఓం అష్టభైరవాయ నమో నమః స్వాహా.
అష్టభైరవాయ ఇదం నమః.
ఈ ప్రకారంగా అష్టభైరవుల యొక్క హోమ కార్యక్రమాన్ని వరుస క్రమంగా చేయడం జరిగిన తర్వాత మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, అష్టభైరవుల స్వరూపం కాలభైరవుడు ఎక్కడున్నాడయా అంటే మరి మనం వెతుక్కోవాలి ఎక్కడ భైరవ స్థానం అన్నది అని. ఎక్కడ ఉన్నది అంటే మనందరికీ తెలిసిన విషయమే, కాశీపట్టణంలోనే కాలభైరవ స్థానం. తర్వాత ముఖ్యమైనటువంటి దేవాలయాల్లో కూడా కొన్ని చోట్ల ఉంటుంది. మనకు సమీపంలో ఉండేటువంటి పొన్నూరు పట్టణంలో సహస్రలింగేశ్వర స్వామి దేవస్థానంలో మరి కాలభైరవ స్వామి యొక్క దేవాలయం చాలా గొప్పగా ఉంటుంది. అది కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ ప్రాంతంలో మరి కొన్ని చోట్ల మరో చోట్ల ఉంటుంది. కాబట్టి ఈ అష్టభైరవ హవనం జరిగిన తర్వాత వారాహి హవనం.